Hi friends, welcome to our channel S S life fuel. So summer అయితే వచ్చేసింది కదండి. సో ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. రోజు రోజుకి ఎండ తీవ్రత పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు కదా. సో ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా తాగాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాటికి ఈరోజు చెక్ పెట్టేసేద్దాము. ఇంట్లోనే ఈజీగా బయట కూల్ డ్రింక్ షాప్లో దొరికే విధంగా అయితే హోమ్ మేడ్ కూల్ డ్రింక్ని అయితే రెడీ చేసేసుకుందాము. ఇంకా కూల్ డ్రింక్ అనే బదులు కూడా సో మనం బయట ఎక్కువగా బాదం మిల్క్ని ఇష్టపడుతూ ఉంటాం కదండి. సో ఆ బాదం మిల్క్ని ఇంట్లోనే రెడీ చేసేసుకుందాము. ఇంకా దీనికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అంటే బాదం, కాజు, అలాగే కొన్ని మకానా గింజలను అయితే యూస్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ బాదం కాజుని ఎలాగ తీసుకోవాలి అంటే ఒక కప్పు బాదం అయితే హాఫ్ కప్పు కాజుని అయితే తీసుకుంటున్నాను. ఇంకా వీటినన్నిటినీ వేసుకొని దోరగా సిమ్లోనే పెట్టుకొని ఇలాగా ఫ్లేమ్ పైన వేయించుకుంటూ ఉన్నానండి. సో ఇలాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక హీట్ అవుతుంది కదండి. సో మనకి వేగాయి అని అనిపించినప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఇంకా ఇవి చల్లారితే చూడండి ఇలాగ తుంచితే చిరిగిపోతాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదండి, ఎందుకంటే కాజు బాదం వేసుకుంటున్నాం కాబట్టి. సో ఇవి కొద్దిగా ఆయిల్ కంటెంట్ ఉంటాయి, మెత్తగా అయిపోతాయి. సో అలా కాకుండా మనకి పొడి పొడిగా ఉండేటట్లు మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి నేనైతే షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు షుగర్ ఇష్టం లేదు అనుకుంటే బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా పట్టిక ఉంటుంది కదా, సో దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి ఒక్క చిటికెడు ఫుడ్ కలరు అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే కొద్దిగా కలర్ కోసం, కలర్ఫుల్గా ఉంటే మనమైనా తాగడానికి ఇష్టపడతాం కదా, సో దానికోసం అని చెప్పేసి ఇలాగా యాడ్ చేసుకొని మొత్తం పౌడర్ని కూడా ఇలాగా మనకి పాలల్లో వేస్తే కరిగిపోయేలాగా వేసేసుకొని మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా వీటిని ఒక ఎయిర్ కంటైనర్ జార్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఎప్పుడైనా తీసుకొని తాగేయచ్చు. సో వీటిని ఎలాగ తాగవచ్చు, ఏమి మనం హాట్ హాట్గా కావాలంటే హాట్ హాట్గా తాగొచ్చు, లేదు కూల్ కూల్గా ఈ సమ్మర్లో ఎండని మర్పించేలా ఉండాలి అని అంటే పాలని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ పౌడర్ని ఒక స్పూన్ వేసేసుకొని మనం తీసి పెట్టుకున్న పాలను కలిపి తాగితే కనుక పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా నేను అప్పుడప్పుడు మిక్సీ పట్టాను కదా అని చెప్పేసి పాలు కూల్ కావడానికి టైం పడుతుందని ఇక్కడ వేడి వేడి పాలైతే వేసేసుకొని తాగేస్తున్నాను. ఇంకా మనం ఈ హాట్ హాట్ బాదం మిల్క్ని ఎక్కువగా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు బయట హోటల్స్ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, బయట బాండీ పెట్టి కాస్తూ కాస్తూ కాస్తూనే ఉంటారు. సో కంటిన్యూస్ ఫ్లేమ్ ఉంటూనే ఉంటుంది. సో పాలను కాస్తూనే ఉంటారు. మ్యాక్సిమం నేను చూసింది అయితే అక్కడ చూశాను. సో లోకల్లో అయితే చూడలేదు, మేబీ ఉండొచ్చు, నేను చూసిండకపోవచ్చు. అలా అని చెప్పేసి ఇంట్లో తాగాలి అని చెప్పేసి నేనైతే ఇలాగ రెడీ చేసేసుకొని పైన నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకొని ఇలాగ కలుపుకొని తాగితే కనుక సూపర్గా ఉంటుంది.
మనకి వర్షాకాలమైనా పనిచేస్తుంది, అలాగే ఎండాకాలమైనా పనిచేస్తుంది. ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే నచ్చినప్పుడు నచ్చిన విధంగా తాగేయచ్చు కదా. సో ఇలాగా హాట్ హాట్గా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకా ఏమేం రెసిపీస్ కావాలి ఎలాగా అని చెప్పేసి నాకైతే కామెంట్ చేసేయండి. నేను వాటిని ట్రై చేసి మీకు సజెస్ట్ చేస్తాను. అలాగే బయట కూల్ డ్రింక్ షాప్లో లాగా బాదం మిల్క్ రెడీ చేసుకోవాలి అని అంటే ఇక్కడ నేనైతే బాదంని అలాగే కాజుని ముందుగానే నానబెట్టుకున్నాను. ఇంకా వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసి ఇంకా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. సో ఫైన్ పేస్ట్ లాగా కావు కాబట్టి వీటిలోనే ఒక కప్పు మిల్క్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. సో మనం పాలు యాడ్ చేయడం వల్ల మనకి ఎంత స్మూత్గా పేస్ట్ కావాలంటే అంత స్మూత్గా రెడీ అవుతుంది, లైక్ స్మూతీ లాగా అయిపోతుంది కదా. సో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకి కూల్ డ్రింక్ షాప్లో లాగా బాదం మిల్క్ అయితే రెడీ అయిపోతాయి. సో ఇక్కడ చూడండి, రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా పాలు ఒక పొంగు రానిచ్చిన తర్వాత ఇలాగైతే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ వన్ లీటర్ పాలనైతే తీసేసుకున్నాను. ఇంకా మనం వేసిన పేస్ట్ అలాగే పాలు బాగా మరిగిన తర్వాత ఇలాగా నేను ఇందులోకి ఫుడ్ కలర్ వాడకుండా పసుపునైతే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం పాలల్లో కుక్ చేసి ఉంచుతున్నాం కదండి, సో ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. So one or two days వరకే, అందుకోసం అని చెప్పేసి పసుపునైతే యూజ్ చేసి ఇలాగా కుక్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకే షుగర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఈ షుగర్ మనకి ఎంత కావాలి అనే సరిపడే దాన్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ వన్ లీటర్ పాలకి ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అయితే వేసేసుకుంటున్నాను. సో మీరు పాలు ఎక్కువగా స్వీట్నెస్గా తాగుతారు అని అనుకుంటే షుగర్ని కాస్త ఇంక్రీజ్ చేసేసి వేసేసుకోవచ్చు. ఇలాగా వేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ దాకా పాలని అలాగే సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. సో అప్పుడు మనకి బాదం మిల్క్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, బాదం మిల్క్ బయట ఎలా ఉంటాయి, చిక్కగా ఉంటాయి కదా. సో ఆ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ని అయితే కట్టేసుకోవాలి. ఇంకా వీటిని చల్లారేంత వరకు ఉంచాలండి. సో వన్స్ చల్లారిన తర్వాతనే మనము వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేనైతే మొత్తాన్ని ఇలాగా ఒక స్టీల్ డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇలాగా డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. అలాగే వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదండి. సో డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మనకి పాలు అనేవి గడ్డ కట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఐస్ క్రీమ్ లాగా ఐస్ క్యూబ్స్ ఫామ్ అవుతాయి. సో అలాగా చేయకండి. సో నార్మల్ రిఫ్రిజిరేటర్లో పెట్టేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ దాకా కూలింగ్ అయ్యేటట్టు పెట్టుంటే మనకి పర్ఫెక్ట్గా బాదం మిల్క్ అయితే రెడీ అయిపోతాయి. చూసారా, ఫోర్ టు ఫైవ్ అవర్స్కి బాదం మిల్క్ అయితే చక్కగా కూల్ అయిపోయాయి. ఇంకా నేను డబ్బాలో వేసుకుంది ఎందుకు అని అంటే ఇలాగా స్పూన్తో మనకి ఎట్లా కావాలంటే అలాగా వేసేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే బాటిల్లో కూడా వేసేసుకొని మనం కూలింగ్ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని మన ఇంట్లో పిల్లలు కానీ లేదా ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా కానీ ఇలాగా కూల్ కూల్గా ఇస్తే వాళ్ళు సంతోషపడతారు, మనము సంతోషం కదండి. ఈ సమ్మర్ని మరిపించేలాగా కూల్ కూల్గా హాట్ హాట్గా బాదం మిల్క్ని అయితే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకున్నాం కదా. సో వీటిని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది అయితే నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా ఈ సమ్మర్ని మరిపించేలాగా మరిన్ని డ్రింక్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. అలాగే వీడియో చూసినందుకు thank you, thank you so much.